ఒక చీమ కథ విందామా? ఈ కథ అందరికీ తెలిసిందే, కానీ మరొకసారి వినండి. ఒక చీమ అలా నడుస్తూ నడుస్తూ ఆడుకుంటూ పాడుకుంటూ ఆకాశం వంక చూస్తూ భూమిపైన గంతులేస్తూ అలా నడుస్తూ నడుస్తూ చటుక్కున ఒక నీటి కొలంలో పడిపోయింది. పడిపోయిందే తడవుగా భయంతో గట్టిగా అరవసాగింది, కాపాడండి కాపాడండి అంటూ. అప్పుడు ఆ కొలను ఆనుకొని ఒక పెద్ద వృక్షం ఉంది. ఆ వృక్షం యొక్క కొమ్మ పైన ఉన్న పావురం చెవిలో ఈ మాటలు పడ్డాయి. వెంటనే పావురం అటు ఇటు చూసి కొలనులో ఉన్న చీమే అరుస్తుందని గమనించి చీమ కష్టాల్లో ఉందని, ఆపదలో ఉందని ఎలా రక్షించాలని ఆలోచించింది. ఆలోచించిందే తడవుగా ఆ పావురానికి ఒక మంచి ఆలోచన తట్టింది. వెంటనే ఆ ఆలోచనని అమల్లో పెట్టేసి ఆ చీమని కాపాడింది. ఆ చీమను కాపాడగా ఆ చీమ ఎంతో కృతజ్ఞతతో ఆ పావురానికి ఆ విషయాన్ని చెప్పి చక్కగా పాక్కుంటూ వెళ్ళిపోయింది. ఇంతకీ ఈ పావురం ఆ చీమని ఎలా కాపాడిందో చాలామందికి తెలుసు. ఈ చిన్న కథని నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేయాలని ఈ కథని చెప్పాను. మీకు ఈ పావురం ఈ చీమని ఎలా కాపాడిందో తెలుసు కదా, కామెంట్ చేయండి.